సార్ మధ్య ద్వారాలు మంచివా లేదా మూల ద్వారాలు మంచివా అని ప్రశ్న తలెత్తుతూ ఉంది. అందరు నన్ను అడుగుతూ ఉంటారు. కొంతమంది మూల ద్వారాలను తీసేసి మధ్య ద్వారాలనే కట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య ప్రచారంలోకి వచ్చింది సార్ మధ్య ద్వారాలే మంచివట, మూల ద్వారాలు మంచివి కావట. ఒక 30-40 ఇయర్స్ నుంచి కల్చర్ డెవలప్ అయిందట. 30-40 తర్వాత ఉన్న మధ్య ద్వారాల ద్వారా మంచి అభివృద్ధి చెందారట. ఇప్పుడున్న వాళ్ళు అభివృద్ధి చెందడం లేదట. అమ్మ బాబాయ్ మాకు భయమేసి ఇవన్నీ తొలగిస్తున్నామని చెప్తూ ఉంటే నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను. సో వారి అందరి సందేహాలను నివృత్తి చేయడం కోసం ఇక్కడ వివరిస్తాను, మీరు చూసుకోండి. గుడి మాత్రమే 90 డిగ్రీస్లో ఉన్నప్పుడు మీ ఇల్లు అయినా పర్వాలేదు, గుడి అయినా పర్వాలేదు. ఈ గుడి ఎలాగో ఈస్ట్ నార్త్ 90 డిగ్రీస్లో ఉంటుంది కాబట్టి మధ్య ద్వారాలు ఉంటాయండి. మీరు గుడిలో చూడండి, 1 2 3 4 మధ్య ద్వారాలు ఉంటాయి. ఎందుకు అంటే నార్త్ జీరోలో ఉంది కాబట్టి డౌట్ లేదు. మీ ఇల్లు కూడా జీరోలో ఉన్నప్పుడు మధ్య ద్వారాలు తీసుకోండి. నార్త్ జీరోలో ఉంటే మధ్య ద్వారాలు తీసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఎంతమంది ఇల్లులు నార్త్ జీరోలో ఉంటాయి అని అన్నప్పుడు కొంతమంది మధ్య ద్వారాల గురించి చెప్తున్న వాళ్ళు ఏమంటూ ఉంటారంటే పురాతనమైన కట్టడాలను చూపిస్తూ ఉంటారు. 40 ఇయర్స్ 50 ఇయర్స్ క్రితం పురాతనమైన కట్టడాలు ఉండేటివి.